లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management Centre, Manikonda, Dilsukh Nagar.
Hello, welcome to R T V. Hi sir.
నమస్కారం.
సార్, చెప్పండి, ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుత పరిస్థితుల్లో అసలు ఏ లొకేషన్లో, ఏ జియోగ్రఫికల్ లొకేషన్లో మనం ఒక ప్రాపర్టీ కొంటే మంచిదంటారు?
ఏ ఇప్పుడు మీరు చాలామంది ఇప్పుడు బేకరీకి వెళ్ళి ఏ ఐటెం బాగుంది, స్వీట్ షాప్కి వెళ్ళి ఏ స్వీట్ బాగుందంటే ఏం చెప్తారమ్మా?
అవును సార్, మాలాంటి వాళ్ళకి తెలియదు కదా, అందుకే మీ లాంటి వాళ్ళు గైడ్ చేయాలి.
అన్ని స్వీట్లు బాగున్నాయని చెప్తారు. మీరు అన్ని ప్లేస్లో అన్ని ప్లేస్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే ఇన్వెస్ట్మెంట్ రేట్ ఆఫ్ రిటర్న్స్లో కొద్ది తేడా ఉండొచ్చు. జనరల్ పాలసీ ఏంటంటే జనరల్ పాలసీ ఏంటంటే ఒక ప్రాపర్టీలో నేను రియల్ ఎస్టేట్ ఎప్పుడు చెప్తాను, real estate means property, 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 location, location, location.
Okay. Okay.
ఇది meaning, actual real meaning. Real estate is not a hundred meter dash, it is a marathon.
Okay.
ఎంత లాంగ్ ఉంచుకుంటే ఇన్వెస్ట్ అంత రిటర్న్స్ వస్తాయి. జేబేరీ అధినేత మన మురళీమోహన్ గారు గూగుల్ ఆఫీస్ ఎదురుగా జేబేరీ ఎన్క్లేవ్ అని ఒక సైట్ వేసి నైన్టీన్ నైంటీ సెవెన్ ఇటు ఒక వన్ ఇయర్ ఇటు అటు ఎనిమిది వందల రూపాయలు గజం అమ్మారు.
ఓకే.
ఈరోజు రెండు లక్షలు అయింది.
Okay.
ఎన్ని రెట్లు పెరిగింది అనేది మీకు అర్థమైంది.
అవును.
సో మురళీమోహన్ గారు మా ఫంక్షన్ గెస్ట్గా పిలిచి మీకు ఫొటోస్ కూడా పంపించాను.
ఓకే.
అందులో ఆయన చెప్పారు, చాలా వీడియోస్లో కూడా చెప్పారు. సో నేను ఏమంటున్నానంటే మీరు లొకేషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒక మంచి బిల్డర్ని సెలెక్ట్ చేసుకోవాలి.
Okay.
History of the builder, reputation of the builder, ఎన్ని ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేశారు, అది ఇంపార్టెంట్.
Okay. ఓకే.
రెండోది లొకేషన్ ఆఫ్ the project, మూడోది ఎమ్యూనిటీస్ ఆఫ్ the project,
Okay.
నాలుగోది డెవలప్మెంట్స్ రౌండ్ the project.
Okay.
ఎప్పుడైనా మీరు చాలా వరకు ఎగ్జాంపుల్ ఇచ్చాను ఏంటంటే, ఇప్పుడు మనకి ఏదైనా దెబ్బ తగిలింది, ఒక పుండులాగా అయింది, ఎస్పెషల్లీ కొద్దిగా బల్జ్ అవుతాయి కదా కురుపుల్లాగా, మీరు మందు రాసినప్పుడు చాలామంది కురుపు మీద రాస్తారు, అది తప్పు.
అవును. అవును.
డాక్టర్ చెప్పేది కురుపు చుట్టూ రాయాలి.
చుట్టూ రాదు. అవును.
ఎందుకు? ఆ స్టార్టింగ్ ఒరిజినేషన్ నుండి మనం దాన్ని కిల్ చేసుకుంటూ రావాలి.
అవును.
అదేవిధంగా ఇప్పుడు లొకేషన్ ఉందనుకోండి, లొకేషన్ చుట్టూ ఆ ఎగ్జాంపుల్ షూట్ లేదా కరెక్ట్ షూట్ అవుద్దని చెప్పాను ఆ ఎగ్జాంపుల్.
ఓకే.
ఇప్పుడు లొకేషన్ ఇక్కడ ఉంది, ఆ లొకేషన్కి ఒక ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ దూరంలో ఏం వస్తున్నాయి?
ఓకే.
ఎయిర్పోర్ట్ ఉందా, ఓఆర్ఆర్ ఉందా, ట్రిపుల్ ఆర్ఆర్ ఉందా, లేకపోతే ఇండస్ట్రీ ఉందా, లేకపోతే స్పోర్ట్స్ సిటీ ఉందా, హెల్త్ సిటీ ఉందా, మెడిటేషన్ సెంటర్ ఉందా, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఉందా, రకరకాల ప్లేస్, రైల్వే స్టేషన్ ఉందా, పోస్ట్ ఆఫీస్ ఉందా.
ఓకే. ఓకే.
ఇప్పుడు రైల్వే స్టేషన్ పడిందంటే సిటీ డెవలప్ అవుతుంది.
ఓకే.
షాపింగ్ మాల్స్ ఉన్నాయా, హాస్పిటల్స్ ఉన్నాయా, కాలేజెస్ ఉన్నాయా. ఎప్పుడైనా ఒక రేటుకి, ఒక ప్రాపర్టీకి రేటు పెరగాలంటే ముఖ్యంగా మూడు పారామీటర్స్ చూసుకోవాలి. ఒకటి infrastructure, connectivity, road connectivity, మనకి ఇంపార్టెంట్ సిటీ పెరగాలంటే. ఎయిర్ కనెక్టివిటీ అవి డిఫరెంట్, షిప్ కనెక్టివిటీ అది డిఫరెంట్. ఇక్కడ రియల్ ఎస్టేట్ వచ్చేసరికి ఫిజికల్గా రోడ్ కనెక్ట్. ఇప్పుడు మనకి గాడ్ గివెన్ గిఫ్ట్ ఏంటంటే జీ క్యూబ్ అంటాను, O R R and triple R is a god gift.
Okay.
ఈరోజు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మూడు పువ్వులు ఆరు కాయలుగా పెరుగుతుందంటే అది ఎవరేసారు ప్లాన్ పక్కన పెడితే that's a big thing.
Okay.
ఒక్కసారి ట్రిపుల్ ఆర్ఆర్ కానీ అయిందంటే మాత్రం సిటీ ఎక్కడి నుండి అయినా కార్న్ బార్డర్ నుండి సిటీకి one and half hour two అవర్స్లో వచ్చేస్తారు.
Oh okay.
That's the plan by present C M Mister Revanth Reddy garu.
Okay.
Okay, so A location కొనుక్కుని అవుతుంది, ఈ ఉండాలి స్పెషల్ ఎకనామిక్ జోన్స్.
Okay.
నేను ఇందాక ఆల్రెడీ చెప్పాను, ముంబై హైవే షాద్నగర్ నుండి మాట్లాడాను, ముంబై హైవే చూసుకున్నా, లేదా షాబాద్ చూసుకున్నా, లేదా నవాబ్పేట చూసుకున్నా, ఇవన్నీ కూడా అప్కమింగ్ ఏరియాస్. సంగారెడ్డి చూసుకున్నా, ఇప్పుడు సదాశివపేట, ఇవన్నీ కూడా అప్కమింగ్ ఏరియాస్. అయితే ప్లాట్ సైజ్ ఎంత కొనుక్కోవాలి, ఏ రేట్లో కొనుక్కోవాలి, రోడ్ సైడ్ కొనుక్కోవాలా, రోడ్డుకు లోన్ కొనుక్కోవాలా, ఐదు సంవత్సరాలు అవుతుందా పది సంవత్సరాలు అవుతుందా అనేది పెద్ద సబ్జెక్టు.
Okay.
ఇది డెప్త్గా అనాలిసిస్ అవుతుంది. మన ఈ ఉన్న ఐదు ఆరు నిమిషాల్లో నేను చెప్పలేను.
Okay.
మన దగ్గర రియల్టర్ ఆక్సిజన్ అనే కంపెనీలో నాలుగు డివిజన్ నాలుగైదు డివిజన్స్ ఉన్నాయి. ఒక one division the investment best investment advice based on my three decades plus experience in real estate.
Okay.
I have around four hundred five hundred videos on my name in different channels including our channel. Okay, మన దగ్గర కూడా నాకు తెలిసి నలభై యాభై ఎపిసోడ్లు అయిపోయినాయి.
అవును.
So what I'm saying is, investment పెట్టే ముందు please appoint or go through a professional agent who will protect your investment.
okay.
నా ఎప్పుడు స్టాండర్డ్ ఎలా అంటే సేఫ్టీ, సెక్యూరిటీ, అప్రిషియేషన్.
ఓకే.
ఎవరైనా పెట్టేది ఇంతే. సో మీ దగ్గర ఉన్న బడ్జెట్ పిండి కొలిది రొట్టి.
ఓకే.
ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి సమ్ ప్రాబ్లంతో, డాక్టర్ ఎలాగైనా మందులు రాస్తాడా? ఏం చేస్తారు?
డయాగ్నోస్ చేస్తారు.
ఫస్ట్ క్వశ్చన్ ఇంట్రోగేషన్ చేస్తాడు లిటరల్గా, అంటే వర్డ్ అది కరెక్ట్గా ఇంట్రోగేషన్ అంటే ఫుడ్ పాయిజన్ అయింది మీకు, ఫుడ్ పాయిజన్ అయితే ఏం తిన్నావు, ఎక్కడ తిరుగావు, ఏ నీళ్ళు తాగావు, ఎన్ని రోజులు తిరుగుతున్నావు, ఇవన్నీ అడుగుతారు.
అవును. అవును.
కొన్ని అడిగే మందులు రాస్తాడా? ఏం చేస్తారు?
టెస్ట్.
టెస్టులు రాస్తారు, రైట్? టెస్టులు రాసాక మందులు ఇచ్చింది గ్యారంటీ తగ్గుతుందా? తెలియదు. అంటే మీ మీ డాక్టర్ గురించి చెప్పట్లేదు, జనరల్గా చెప్తాను.
ఓకే.
సో ఇచ్చిన తర్వాత అది క్లిక్ అయితే, అందుకని ఎప్పుడు చూడు doctor three to six days one week course ఇస్తారు. ఎందుకంటే ఈ హిమ్సెల్ఫ్, because ఆయన దేవుడు కాదు కదా, ట్రై చేస్తాడు, ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్ బెస్ట్ పెట్టడానికి ట్రై చేస్తారు.
ఓకే. ఓకే.
అప్పటికి తగ్గపోతే రండి అంటాడు. కొన్నాట్లో తగ్గుతుంది, కొన్నాట్లో తగ్గు తగ్గినప్పుడు డోసేజ్ పెంచడం లేదా మార్చడం, కాంబినేషన్ ఏదో ఉంటుంది.
ఓకే.
ఇది జరుగుతుంది. మరి రియల్ ఎస్టేట్ కూడా అంత ప్రాసెస్ ఉంటుంది కదండి.
అవును.
సో లొకేషన్ అనేది అన్ని లొకేషన్ ప్రస్తుతం బాగా టాప్గా ఉన్నది ముంబై హైవే, బెంగళూరు హైవే బాగా నడుస్తున్నాయి.
ఓకే.
ఈస్ట్ నార్త్ కొద్ది డల్గా ఉంది, కొద్ది టైం పడుతుంది.
ఓకే.
మీకు five and half year five to six years double కావాలంటే రోడ్ ఫేసింగ్ నా దగ్గర కొన్ని కొన్ని ప్రాజెక్ట్ నాకంటూ ఏ ప్రాజెక్ట్స్ లేవు.
ఓకే.
సో ఎవరికైనా అక్కడ ఇన్వెస్ట్ చేయాలంటే they can take an appointment, talk to us, take an appointment. We will definitely guide them, brief them. ఎనాలి ఇక్కడ ఎందుకు కొనాలి, ఇక్కడ ఎందుకు కొనకూడదు, ఏ ప్రాజెక్ట్లో కొనాలి, ఎలాంటి బిల్డర్ దగ్గర కొనాలి, గేటెడ్ కమ్యూనిటీలో కొనాలా, సెమీ గేటెడ్లో కొనాలా, నాన్ గేటెడ్లో కొనాలి, చాలా ఒక ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయండి. మీ ఇన్వెస్ట్మెంట్ లోనా, డైరెక్టా, ఎంత టోటల్, ఎన్ని రోజులకి ఉంచుతారు, ఇవి చా మాకు క్వశ్చనర్ ఉంటుంది ఫార్మాట్. ఆ ఫార్మాట్ ఇందాక నేను చెప్పినట్టు సేమ్ పేషెంట్కి ఫుడ్ పాయిజన్ అయితే ముగ్గురికి మూడు మందులు రాస్తారు డాక్టర్ గారు. ఇక్కడ కూడా సేమ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోరన్నా మీకున్న అభివృద్ధి, మీకున్న అంబిషన్, మీకున్న టేస్ట్, మీకున్న రిక్వైర్మెంట్ ఉండడానికి కొంటున్నారా, లాంగ్ టర్మ్ కొనుక్కుంటున్నారా, ట్రేడింగ్ కొనుక్కుంటున్నారా, రెంటల్ కొనుక్కు, ఇవన్నీ కూడా మీ అనాలిసిస్ చేసి మా అపాయింట్మెంట్.
ఓకే.
చాలామంది ఇన్వెస్టర్స్కి సజెషన్ ఏంటంటే, సార్ వన్ మినిట్ సార్ అంటాడు. రెండు కోట్లు పెట్టాడు, వన్ మినిట్లో ఎలా చెప్తానండి అంటే I'm going to mislead you. ఒకవేళ మీరు మీకు ఏం రిక్వైర్మెంట్, డాక్టర్ దగ్గరికి వెళ్ళి సార్ వన్ సెకండ్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన ఫీజు కడితే కానీ లోన్కి వెళ్ళలేరు, లాయర్ దగ్గరికి ఫీజు కడితే కానీ వెళ్ళలేరు. ఇక్కడ రియల్ ఎస్టేట్ వచ్చేసరికి ఫ్రీగా కావాలి, ఫ్రీగా ఇస్తే మీకే ఫ్రీ ట్రైనింగ్ అని చూస్తున్నాం కదా, they not able to survive. వాళ్ళు ప్రాజెక్ట్ వారు అమ్ముతారు కానీ రియల్ పెయిడ్ ట్రైనింగ్ ఎప్పుడు పెయిడ్ ట్రైనింగ్ ఉంటుంది, ఫ్రీ ట్రైనింగ్ ఎప్పుడు ఫ్రీ ట్రైనింగే ఉంటుంది. ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మీల్స్ పెడతారు, అదొక కేటగిరీ. మనం వెళ్ళి తినగలం అక్కడ? మీరు ఎప్పుడైనా తిన్నారా? నేను ఎప్పుడైనా తిన్నా తిన్నాను. ఐదు రూపాయలకి మీల్స్ వస్తుంది, ఆ కేటగిరీ వేరు. అర్థమవుతుందా? సో నేను అన్నది ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. What I'm saying is when your invest, కష్టపడి జీవితంలో ఇరవై ముప్పై సంవత్సరాలు కష్టపడితే కోటి రెండు కోట్లు సేవ్ చేస్తాం.
ఓకే.
ఆ సేవ్ చేసినప్పుడు దాన్ని సరైన రీతిలో, సరైన పద్ధతిలో, సరైన మనిషి దగ్గర సరైన అడ్వైస్ తీసుకుంటే their investment will be safer, secured and they get a better return. We will guide them. ఏజెంట్ని ఏజెంట్గా చూడకండి. ఏజెంట్ is, ట్రైనింగ్లో చెప్తాం కంపెనీలో, agent means you should behave like a brother, behave like a guide, you have to behave like advisor. Commission should be your by product of your service. It should not be the prime agenda. Customer వచ్చాడు కమిషన్, కస్టమర్ రిక్వైర్మెంట్ ఏముంది, కస్టమర్ పెయిన్ ప్రాబ్లం ఏముంది, కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఎలాగ అర్థం చేసుకోవాలా, మన దగ్గర ఉన్నదంతా డంప్ చేయకుండా కస్టమర్ రిక్వైర్మెంట్కి సూట్ అయింది మాత్రం మనం పెడితే సర్వీస్ ఇస్తే రిఫరల్ బిజినెస్ అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు నా ఎపిసోడ్ బాగాలేదు, మీరు రెండోసారి రారుగా, మా ఇంటికి వచ్చి మీరు షూటింగ్ తీసుకుంటారు. మీరు అసలు ఎపిసోడ్ బాగాలేదు అనుకోండి, కంటెంట్ బాగాలేదు అనుకోండి, ఇప్పుడు మీ కెమెరామ్యాన్ ఎంజాయ్ చేస్తున్నాడు, ఆయన రియల్ ఎస్టేట్ ఎప్పుడు రావాలా అనుకుంటున్నాడు. సో ఇది చూసుకోండి.
Okay okay sir, thank you so much. ఎందుకంటే చాలా మందికి డౌట్ ఉంటుంది, land తీసుకోవాలి కానీ ఒక ప్రాపర్టీ తీసుకోవాలని అనిపిస్తుంది, కానీ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది వాళ్ళకి అంత అవగాహన ఉండదు. వాళ్ళు అలాంటి వాళ్ళ కోసం చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.
So చూశారు కదండి, ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.